టీచర్ల సమస్యలపై త్వరలో ఆందోళన బాట, జాక్టో చైర్మన్ సదానంద గౌడ్. సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులు సుదీర్ఘంగా ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని Joint Action Committee of Teachers Organisation chairman G Sadananda Goud demand చేశారు.
ధాన్యం అమ్మడానికి వెళ్తున్నాం బాబు. బడిలో అసలు స్థలం లేదు. కొంచెం ఆలోచించండి, పిల్లల చదువు ఎవరి భవిష్యత్తు అయినా.
హైదరాబాద్లోని ఎస్టీయు భవన్లో శనివారం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఉపాధ్యాయ బదిలీలు, పదోన్నతులు, మొదటి బదిలీలు, ఒకటో తేదీన వేతనాలు ఇవ్వటం మినహా మేనిఫెస్టో హామీలను అమలు పరచడంలో పూర్తిగా విఫలమైంది.
అది కాదయ్యా. యో పెద్దాయనా, ఏం చేస్తున్నావు? నీకు పిచ్చి పట్టిందా? ఏయ్, నాకు పిచ్చి కాదయ్యా.
ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల్లోనే పీఆర్సీ సిఫార్సులను అమలు చేస్తామని ఇచ్చిన మాట తప్పడం సరికాదు.
మడతెట్టమ్మా. ధాన్యం ఈ రోజు కాకపోతే రేపు అమ్మవచ్చు, కానీ పిల్లల భవిష్యత్తు అనేది ఉండాలి కదా.
బకాయి పడిన ఐదు డిఎల్ను వెంటనే విడుదల చేయాలి.
ఈ రోజు పిల్లల్ని బడికి మానించడానికి తీసుకెళ్తున్నాం.
ఉద్యోగులకు ఆరోగ్య కార్డులు జారీ చేయాలి.
వారం చదువుకోవడానికి ఎంత ముఖ్యా?
సమస్యల పరిష్కారానికి త్వరలో ఆందోళన బాట పడతామన్నారు.
రే ధాన్యం చూడమ్మా.
సమావేశంలో జాక్టో నేతలు, మిగిలిన వారందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది.
సంతలోకి వెళ్తున్నాం, ఊరు వెళ్ళాలి అని నువ్వు ఇంకెవరు చేంజ్ అయిపోయి చూడు, అలాంటి తగ్గించుకో.
ఎట్టి పరిస్థితుల్లో ఐదు డిఏ బకాయిలు ఐదు డిఏ బకాయిలు అయితే విడుదల చేయకపోతే కుదరదని చెప్పేసి వారైతే అనడం అయితే జరిగిందనమాట.
నువ్వు ఒక్కరు చెప్పాలి, నేను చెప్పాలి, నీకు నీకు చెప్పకపోతే ఎవరైనా అర్థమైందా?
సో ఇది మనకు అప్డేట్.
ఏంటి ఊపుతున్నావు?
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.